నమస్కారం అండి. సో నేను నాత్ సీడ్స్ కంపెనీ మేనేజర్ మాట్లాడుతున్నా. శివప్రసాదరావు నా పేరు. నేను హైదరాబాద్లో ఉంటాను. ప్రస్తుతానికి నేను పరకాల మార్కెట్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు మా ఎంప్లాయీ హరీష్ ఈ విలేజ్కి తీసుకురావడం జరిగింది. ఈ విలేజ్ పేరు కామారెడ్డిపల్లి, అంటే పరకాలకు ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రైతులు ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా ఈ పత్తి విత్తనాన్ని సాగు చేస్తున్నారు. చాలా మంచి దిగుబడులు వస్తున్నాయి. ఈ సంవత్సరం వీళ్ళకి అందుబాటులో విత్తనం కూడా దొరికింది కాబట్టి దగ్గర దగ్గర 20,000 ప్యాకెట్లు ఇక్కడ అమ్మటం జరిగింది మనం. సో మెయిన్ ఈ సంకేత్ పత్తి గురించి మీకు చూపిద్దాము, అసలు ఎలా ఉంది చూపిద్దామని అనేది ఈ విజిట్ ముఖ్య ఉద్దేశం. దీంట్లో మీరు చూసుకుంటే రైతు దగ్గర దగ్గర 5 ఫీట్లు ఉన్నప్పుడే మనకి తల దుంచడం జరిగింది. ఈ తల తుంచడం వలన మొగ్గ కొట్టమంటారా ఏమంటారు ఇక్కడ కామన్గా, తల దుంచడం వల్ల మనకి ఏంటంటే ఈ సైడ్కి కొమ్మలు పోయినాయి, సైడ్కి కొమ్మలు పోయినాయి, గూడ వచ్చింది.
తల దుంచడం.
ఈ సైడ్ అనేది బాగా డెవలప్ అయింది. అంటే ఎత్తు పెరగడం అనేది ముఖ్యం కాదు, సైడ్ నుంచి కొమ్మలు కానీ గూడ కానీ కాయలు కానీ ఎక్కువ వచ్చినప్పుడు మనకి రైతుకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. మెయిన్ సంకేత్ పత్తి విత్తనాల్లో ఒక గుణం ఏంటంటే మీకు మన అచ్చు పత్తికి బాగా పనికొస్తుంది. డబ్బా పత్తి అంటారు ఇక్కడ. అంటే 3.5 అడుగులు సాలు నుంచి సాలుకు ఉంటుంది, ఇంకో 3 అడుగులు ఇక్కడ పెట్టుకుంటే మంచిదన్నమాట. ఈ మొక్కకు మొక్క మధ్య దూరం అని తగ్గించుకోవాలి, అంటే ఎక్కువ చేసుకోవాలి మనం. మొక్క మొక్క మధ్య దూరం ఏంటంటే ఇక్కడ మామూలుగా 1 ఫీట్కి పెడతారు, లేదా 1.5 ఫీట్కి పెడతారు. అది కాకుండా 2 ఫీట్ల నుంచి 3 ఫీట్లు కూడా పెట్టుకుంటే దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఏరియాలో మటుకి ఈ వ్యవసాయ పద్ధతి అందరికీ అలవాటు ఉంది. కానీ వరంగల్ జిల్లాలో అటు సైడ్ మన జనగామ అటు సైడ్ మటుకి సాలు పత్తి వేస్తారు కాబట్టి వాళ్ళకి తెలియట్లేదు, దగ్గర దగ్గర వేసుకుంటున్నారు. వర్షాలు ఎక్కువైనప్పుడు మా మొక్క హైట్ పోతుంది. సో వాళ్ళకి అర్థం కావాలని ఈ వీడియో తీస్తున్నాం మేము. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఈ హైట్ కూడా చూసుకోవడానికి మనకి <coughs> ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అనేవి వచ్చినాయి. అంటే మనకి పెరుగుదల ఆపే మందు కూడా ఉందన్నమాట. ఈ ఇండియాలో మనకి గరుడ కెమికల్స్ ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి, వేరు కూడా ఉన్నాయి. బట్ గరుడ కెమికల్స్ది చమత్కార్ అనే మందు ఉంది. అది 50 రోజులప్పుడు, 60 రోజులప్పుడు, 70 రోజులప్పుడు కనుక చిన్న డోసేజ్ మనకి పెద్ద ఖర్చు ఏం కాదు. దానివల్ల ఒక ఎకరానికి 500 రూపాయలు ఖర్చు అయింది. దానివల్ల ఏంటంటే గ్రోత్ అనేది నిలబడిపోతుంది, సైడ్ కొమ్మలు బాగా పెరుగుతాయి, దానివల్ల దిగుబడి కూడా వస్తుంది. ఇంకోటి మీరు అందరూ చూస్తున్నారు, చిన్న కాయలు ఏమో అనుకుంటారు, కానీ మీడియం కాయలైనా కానీ మనకి పత్తి పగిలిన తర్వాత చాలా పెద్దగా వస్తుంది పత్తి. అంటే కంప్రెస్డ్ బోల్ సిస్టమ్ అనేది ఉందన్నమాట దీంట్లో. సో ఈ వీడియో చూసిన రైతులందరూ కూడా నెక్స్ట్ సంకేత వేసేటప్పుడు దూరాన్ని పాటించాలి, కొంచెం మొక్క ఎదుగుదల లేకుండా చూసుకుంటే చాలు, మంచి దిగుబడులు వస్తాయి. నమస్కారం.